హాయ్ అండి, Peravalisisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు చింతకాయ పచ్చడికి చింతతొక్కు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కదా, ఏ ఏ పద్ధతులు పాటిస్తే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందో నేను చేసి చూపిస్తాను. అలాగే చేసుకుందరు గాని. అయితే ఈ చింతకాయ పచ్చడి 4-5 రకాలుగా చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో అంత పచ్చడి వేసుకొని అంత నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేము. చింతకాయ పచ్చడి గుంటూరు గోంగూర ఎంత ఫేమస్ అందరికీ కూడా చింతకాయ పచ్చడి అంత ఇష్టం అండి. చింతకాయ పచ్చడి పథ్యానికి అది కూడా చాలా మంచిదండి. ఏదన్నా నోరు అరుచిగా ఉన్నా, జ్వరం అది వచ్చినా అంత చింతకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటది. చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, పసిపిల్లలు అన్నం ముట్టిస్తాం కదా, వాళ్ళకంత చింతకాయ పచ్చడి వేసి అంత నెయ్యేసి గుజ్జు గుజ్జుగా చేసి అన్నం పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు చింతకాయ పచ్చడి మాత్రం కంపల్సరీ అంత ముద్దైనా ఉండేటట్టు మిగతా పచ్చళ్ళతో పాటు చూసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ లోకి వెళ్దామండి, ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కావాల్సింది చింతకాయలు. చింతకాయలు బాగా కండగల కాయ తెచ్చుకోవాలి. బాగా గట్టిగా కండతో ఉంటాయి. ఆ కాయలైతే చింతకాయ పచ్చడికి బాగుంటుంది. ఇందులో మనం వేరుకొని మంచి కాయల్ని వాడాలి. ఏదన్నా కొంచెం గుల్లకాయ ఉందనుకోండి, ఇదిగో ఇది దెబ్బతిన్న కాయ. గుల్లకాయ అంటే కొంచెం పండినట్టు ఉంటాయి, ఆ కాయ పనికిరాదు, ఈ కాయ కూడా పనికిరాదు, ఇవి కూడా తీసేయాలి. ఇట్లా అన్నీ చూసుకొని మంచి కాయల వరకే ఉంచుకోవాలి. కొంచెం ఇది గుల్లకాయ అంటే పండిందనమాట, ఈ కాయ కూడా పనికిరాదు. వీటిని శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. ఈ ఈనెలయి ఉంచే కడగాలండి. ఇది కొంచెం గుల్లకాయ వచ్చింది, తీస్తున్నాను. ఈ ఈనెలతోనే కడగాలి కాయ ఎప్పుడైనా. ఈ ఈనెలు తీసి కడిగారనుకోండి పచ్చడి చెడిపోతుంది, అందుకని చెప్పి ఇట్లాగే కడిగేద్దాం. బాగా ఈ నీళ్లల్లో 2-3 సార్లు కడుగుదాము. ఈ చింత చెట్లకు అనేది మందు అనేది వాడరు, కానీ ఈ డస్టు ఇవన్నీ పడతాయి కదా, అందుకోసం బాగా కడగాలి. శుభ్రంగా ఈ విధంగా 2-3 సార్లు కడుక్కున్న ఈ కాయల్ని వడబుట్టలో వేసి వడగట్టుకుందాం.
కొద్దిసేపు ఇట్లా వడబుట్టలోనే ఉంచేయండి, నీరంతా కింద దిగిపోతుంది. ఈ విధంగా నీరు వచ్చిన కాయల్ని ఇట్లా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఫ్యాన్ గాలి కింద అస్సలు చెమ్మ అనేదే అంటే తడి అనేదే ఉండకూడదు, తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇవి కేజీ కాయలండి, కేజీ చింతకాయలు. తడంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయలు బాగా ఆరిపోయినాయి. ఈ ఆరిపోయిన కాయల్ని మనం ఇలా ఈనెలు తీసుకోవాలి. ప్రతి కాయని ఇట్లా ఈనెలు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఒకవేళ ఈనెలు రాలేదనుకోండి, కొంచెం కట్టర్తో ఆ విధంగా కట్ చేసుకొని అప్పుడు తీయండి. ఎందుకంటే కాయలు ముదురు కాయలు తీసుకుంటాం కదా మనం, అందుకోసం కొంచెం ఈనెలు గట్టిగా ఉంటాయి. చూడండి, అట్లా రాని కాయకు మాత్రం ఈ విధంగా కొంచెం కట్ చేసుకొని లాగేసేయండి ఈనె. ఇదిగోండి మనం తీసిన ఈనెలు, ఈ డ్యామేజ్ కాయలు ఇవన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇవి ఉంటే పచ్చడి చెడిపోతుంది. ఒక్క డ్యామేజ్ కాయ వచ్చినా పచ్చడి అంతా పాడైపోద్ది. చూసుకొని జాగ్రత్తగా తీసుకోండి అమ్మా. అన్నీ ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకోండి. రోలు ఈ బండ శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోండి, తడి ఉండకూడదు. ఇప్పుడు ఈ చింతకాయలు వేసి మనం దంచుకోవాలి.
కొందరు ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీలో కూడా వేసుకుంటారు. కాకపోతే ఈ విధంగా విత్తనాలు వస్తాయి కదా, అవి ఒగరుగా ఉంటాయి తర్వాత ఊరిన తర్వాత. అందువల్ల మిక్సీ అంత కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం. ఇట్లా ఎవరిదైనా రోలున్నా, లేదు చిన్న రోళ్ళు ఉంటాయి కదా మసాలా దంచుకోవటానికి, అందులో అయినా ఒక్కొక్కటేసి నూరి పెట్టుకోండి అమ్మా. చిన్నపిల్లలు అయితే, పెద్దవాళ్ళు అయితే రోళ్ళు ఆల్రెడీ ఉంటాయి. ఎవరన్నా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఒంటి కాపరాలు అయ్యి వాళ్ళైతే మిక్సీలో వేయకుండా చిన్న రోలుతో దంచుకోండి. మేమే ఈ చిన్న రోళ్ళలోకి వచ్చాం, పెద్ద పెద్ద రోళ్ళు అనమాట అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో కానీ. ఆ బజార్ బజార్ వచ్చి నూరుకునేవాళ్ళు. సంక్రాంతికి పిండి కొట్టుకోవటం ఇవన్నీ ఆ రోళ్ళల్లోనే. ఇప్పుడు ఆ పెద్ద పెద్ద రోళ్ళు ఎవరు ఆడుతున్నారండి, ఈ చిన్న రోళ్ళే.
అంటే ఒకప్పుడు ఉన్నాయని చెప్పుకోవడానికి పనికొస్తాయి.
ఇప్పటికీ ఉన్నాయి, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంది పెద్ద రోలు.
ఆ పెద్దవాళ్ళ దగ్గర దంచుకుంటుంటే ఎన్నెన్ని కబుర్లో ఎన్నెన్ని కథలో కదా బుజ్జమ్మాయి,
ఆ బజార్ వాళ్ళందరూ వచ్చి పచ్చళ్ళు, సీజన్లో పచ్చళ్ళు అట్లా ఇవన్నీ చేసేవాళ్ళు. భలే సందడిగా ఉండేదిలే.
ఎంత సందడిగా ఉండేదో. ఇప్పుడు ఆ సందడంతా మాయమైపోయింది.
ఈ చిన్న రోళ్ళు పెట్టుకుంటున్నాము ఎవరి ఇళ్లలో వాళ్ళం. అది పెద్దామని అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అరిసెల సీజన్లో పిండి కొట్టుకోవటం ఇవన్నీ చేసేవాళ్ళు. అయితేనండి కేజీ కాయలకి, అంటే కేజీ చింతకాయలకి 150 నుంచి 170 గ్రాములు ఉప్పు తీసుకోండి, కళ్ళుప్పు, కొంచెం పసుపు వేసి ఇప్పుడు ఈ వాయి అయినట్టేను. ఇప్పుడు ఉప్పు కూడా మెదిగింది కదా చూడండి. ఇప్పుడు ఒక్కసారి ఈ విధంగా కలదిప్పుకొని నూరుకుందాం. ఇదిగోండి, సరిగ్గా మెదగలేదు, కాయ కాయగానే ఉంది. ఇంకొకసారి నూరుకుందాం. ఇట్లా దంచాలి.
ఇప్పుడు ఇది ఒక గిన్నెలో తీసుకుందాం. ఈ విధంగా ఇట్లా ఈ నూరిన దానికి ఇట్లా విత్తనం మెదగదండి చూడండి. అదే మిక్సీలో వేసామనుకోండి ఈ విత్తనం కూడా మెత్తగా అయిపోతుంది. ఇలా నూరుకోవాలి. మొత్తం కాయలన్నీ ఉప్పు పసుపుతో కలిపి ఈ విధంగా తొక్కండి. పసుపు కొలత ఏం లేదు, సుమారు చూసి వేసుకోండి. కేజీకి వచ్చి 1.5 స్పూను సరిపోతుంది. మీరు ఆ కలర్ని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా తోడుకుందాం వేరే గిన్నెలోకి. ప్రతి వాయికి ఉప్పు పసుపు కలిపి చింతకాయలతో పాటు నూరుకోండి. ఫైనల్గా దంచి పెట్టుకున్న చింతకాయ తొక్కుని ఈ విధంగా మొత్తం కలిపి ఒక్కసారి నూరుకుందాం. తొక్కటం పూర్తయిన తర్వాత ఈ చింత తొక్కుని ఒక డబ్బాలోకి తీసుకుందాం. లేదు జాడీ ఉంటే జాడీలోకైనా తీసేసుకోండి. ఇది ఈరోజు తొక్కున్న పచ్చడి. ఇది 6 రోజుల క్రితం తొక్కి పెట్టుకున్నాను. ఇది ఈ విధంగా ఊరిద్దండి. దీన్ని ఇప్పుడు మళ్ళా తిరగదొక్కాలి. ఇప్పుడు తొక్కి చూపిస్తాను చూడండి. ఇప్పుడు తిరగదొక్కుదాము. అయితే ఇప్పుడు పిల్లలు అంటే దీని గురించి తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు మా అంతవాళ్ళు అయితే అర్థమైద్దండి. ఈ తెలియని వాళ్ళకి ఒకసారి దంచేసుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ ఇదిగో చూడండి, విత్తనాలు ఊరి ఎంత అయినాయో. ఈ విత్తనాలు పనికిరావు అన్నమాట, ఇవి తీసేయాలి. పచ్చడి ఊరితేనే మనకి విత్తనాలు పీచు అనేది వస్తాయి. అప్పుడు తీసేయాలి తిరగదొక్కేటప్పుడే. ఎంత పీచు వస్తుందో ఇప్పుడు మళ్ళా చూద్దురు కానీ రెండోసారి తిరగదొక్కేటప్పుడు బాగా వస్తుంది. ఇప్పుడు ఆ విత్తనాలు మనం తీసేసుకోవాలన్నమాట. చూడండి, మిక్సీలో వేసామనుకోండి ఇవన్నీ మెదిగిపోతాయి, పచ్చడి ఒగరు వస్తుంది. అందుకని ఇట్లా దంచుకుంటేనే బాగుంటుంది. ఈ విత్తనాలన్నీ మనం వేరి తీసేయాలి. ఇగోండి, మనం పీచు తీసామనుకుంటాం, కానీ తిరగదొక్కేటప్పుడు ఇంకా పీచు వస్తుంది. ఈ ముదిరి విత్తనాలు, లేత విత్తనం అనుకోండి, మనం రెండోసారి దంచేటప్పుడు ఇది మెదిగిపోతుంది. దీనివల్ల ఏమి ఒగరు ఏమి ఉండదు, కానీ ఆ పెద్ద విత్తనం వల్లే ఒగరు వస్తుంది. రెండో వాయి కూడా ఈ విధంగానే తొక్కుందాము. మెత్తగా తొక్కుకొని విత్తనాలు పీచు లేకుండా తీసేద్దాం. కొంచెం కొంచెం వేసుకొని తొక్కోండి అమ్మా. పెద్ద రోలు అయితే ఎక్కువ వేసుకోవచ్చు, చిన్న రోళ్ళు కదా అందుకోసం. ఇలా చింతకాయలు తిరగదొక్కితే చూడండి ఎంత వచ్చిందో పీచు కానీ విత్తనాలు కానీ. మిక్సీలో వేసుకుంటే ఇవన్నీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకని రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. ఈ బాక్స్ ఈ గిన్నెకి వచ్చినాయి. ఈ మెత్తగా దంచుకున్న చింతకాయ తొక్కులో 2 స్పూన్లు మెంతిపిండి వేసుకొని ఈ విధంగా కలుపుదాము. కలిపి మళ్ళా ఒకసారి మెత్తగా దంచి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మెత్తగా మెదిగిన చింత తొక్కుని ఒక జాడీలో కావచ్చు, లేదు ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటే అందులోనూ, ఇట్లా గాజు సీసా ఉంటే అందులోకో మార్చుకొని పెట్టుకోండి. ఇదిగోండి చింతకాయ తొక్కు ఎలా రెడీ చేశానో చూశారు కదా. అయితే ఇది వెంటనే వాడుకోవటానికి పనికిరాదు. 4 రోజులు ఈ సీసాలోనే ఉంచుకొని తర్వాత అంటే ఊరిద్ది అనమాట. ఊరిన తర్వాత ఇంకా సంవత్సరం అంతా మనం పచ్చళ్ళకు వాడుకోవచ్చు.
సరే బుజ్జమ్మాయి, విన్నారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.